కన్యాదానం అహం కరిష్యే. ఈ కన్యాదానాన్ని చేయడం ద్వారా త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాత్ర వాజపేయ అశ్వమేధాది యాగాలు చేసినంత ఫలితము. అలాగే తిలైహి సూర్యమండల పర్యంతం అని చెప్పారండి. తిలలు అంటే నువ్వులు. ఆ నువ్వులని ఒకదాని మీద ఒకటి పేర్చుకుంటూ ఎంత పైకి అయితే అంటే సూర్యమండలం వరకు పెడితే అందులో ఎన్ని నువ్వులైతే పడతాయో అంత అంతకాలం వరకు కూడా పితృదేవతలు శాశ్వతంగా బ్రహ్మలోకంలోనే నిత్య నివాసం, అంటే మరలా వాళ్ళకి పుట్టుక లేకుండా సాక్షాత్తు ఇంకా దేవతల దగ్గర అలా ఉండిపోవాలని, అలాగే లక్ష గోవులని దానం చేసినటువంటి ఫలితమంతా కూడా ఈ యొక్క కన్యాదానం చేయడం ద్వారా ఫలితం లభిస్తుంది అని. అలాగా మనం అన్ని దానాల్లోకెల్లా ఏ దానం గుణం, ఏ దానం యొక్క గొప్పతనం ఆ దానానికి ఉన్నదండి. అలాగా సాక్షాత్తు కన్యాదానం చేయడం అన్నది అత్యంత మహాఫలితం.